హక్కుగా అడుగుతా ఉన్నాం. మా ఒకదైనా మా అన్న మా అన్నతో కోరుతా ఉన్నాం, మక్తల్ మైనార్టీ బీద కుటుంబాలకు ఖచ్చితంగా మనము మిషన్లు ఇవ్వకూడమే కాకుండా మిషన్లకు ట్రైనింగ్ కూడా ఇప్పించి ఒక ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ కానీ, ఎట్లా కుట్టాలో ట్రైనింగ్ కానీ, సెట్విన్ సర్వీసెస్ అని చెప్పేసి నిన్ననే చూసినాం. ఒక వారం పది రోజుల ఆ ట్రైనింగ్ క్యాంపు కూడా ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా సోదరుల, చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ వేదిక మీద ఉండి మైనార్టీ మీటింగ్ ఈ హాల్లో పెట్టుకొని ఆ రోజు మీ అందరినీ కోరాము, మీ అందరూ మా మాట నమ్మిండ్రు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు ఏవైతే మీకైతే మాట చెప్పిండ్రో వాళ్ళ మాటలని నమ్మిండ్రు, మీ మైనార్టీ నాయకుల మాట నమ్మిండ్రు. మీరు మమ్మల్ని మాట నమ్మి, మా నాయన మైనార్టీ నాయకులు మా పెద్దల మాట నమ్మి మీ విలువైన ఓటును మాకేసి ఈరోజు మాకు ఈ స్థాయి నిలబెట్టిండ్రు. ఇదే ఒక బాణితోన ఖచ్చితంగా మేము కూడా ఖచ్చితంగా మైనార్టీకి చేయాల్సిన అవసరం ఉంది, హిందువులకు చేయాల్సిన అవసరం ఉన్నది, క్రిస్టియన్లకు చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా నియోజకవర్గంలో, రాష్ట్రంలో నియోజకవర్గానికి ఎన్నైతే ఫండ్స్ వస్తాయో దానికి రెండంతల ఫండ్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పిన ఆ రోజు చెప్పిన వెనుకబడ్డది ఈ నియోజకవర్గం. నేను ఇంకా ఎవరో ఏమో కామెంట్ చేస్తున్నారు, ఆ కామెంట్స్ జోలికి పోకుండా నా బాధ్యత ఉంది. ఈరోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆఖరుకు నేను గెలిచిన తర్వాత మంత్రి కూడా కానీయకుండా నన్ను ఎంత గలీజ్గా పేపర్లు రాసి గ్రూప్లో పెట్టినా ఎక్కడా వెనక్కి జరగలేదు. ఎందుకంటే నాకున్న ఆలోచన అంతా ఒకటే, ఈ వెనుకబడ్డ ప్రాంతం ఇంకా వెనక్కి పడొద్దు, ఇటువంటి వ్యక్తుల పట్ల మనం ఆలోచన చేయొద్దు, ఆలోచన చేస్తే ఆగిపోతాం, ఆగిపోవద్దు, ముందుకు పోవాలి, బీదల కోసం పనిచేయాలి, బీద బడుగు బలహీన వర్గాలు బలం బలంగా ఉంటే తప్ప మనం బాగుపడే పరిస్థితి లేదు అనే ఉద్దేశంతో మళ్ళా మాటిస్తా ఉన్నా. ఈ వేదిక ద్వారా ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా కార్యక్రమాలు తీసుకుంటాం. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎవరు చెప్తే పెడుతున్నా కూడా తెలుసు కాబట్టి ఆ ప్రెస్ మీట్ పెట్టిన అన్నలు కూడా నాకు అన్నలతో సమానం, నన్ను తిట్టిన వాళ్ళు కూడా నాకు అన్నలతో సమానం. వాళ్ళ తిట్టని నాకు ఆశీర్వాదాలే, నాకు ఏమి కాదు, మీ అందరి ఆశీర్వాదం నాకుంది కాబట్టి నాకు ఏమి కాదు అన్నమాట మీకు అందరు గుర్తు చేస్తా ఉన్నా. ఎన్ని తిట్టినా ఎప్పుడు తిట్లు వస్తాయి? ఎప్పుడైతే తనకంటే మించిపోయిండు అనేటువంటి భావన వాళ్ళకు వచ్చినప్పుడు ఏ ఒక్క విధంగా ఆపాలి అనుకుని లెటర్లు, తిట్లు ఎడబడితే మాట్లాడు. ఎవరెన్ని మాట్లాడినా నేను మీ అందరి మధ్యలో పుట్టినవాడిని, ఇదే గడ్డలో పుట్టినవాడిని. రేపు చచ్చిపోతే కూడా ఇదే గడ్డలన్నీ కూడా పూరుస్తా. ఏడా నలజామున నలజానం గుడెనక నా పుట్టుక ఈడనే ఉంది, నా చావు కూడా ఈడనే ఉంది. నేను పుట్టుక చావు మధ్యలో మీకు సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి ఎవరు అధైర్యపడొద్దని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరు కూడా కామెంట్ చేయొద్దు. నేను వేదిక ఉన్నటువంటి మా పేరు నాయకులందరికీ కోరుతా ఉన్నా, వాళ్ళు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా మీరు రియాక్ట్ కూడా కాదండి. ఎందుకంటే మనం అభివృద్ధితో పోటీ పడదాం, అభివృద్ధి విషయంలో పోటీ పడదాం. మనము హుజూర్ నగర్ కానీ, లేకుంటే నల్గొండ కానీ, లేకుంటే ఖమ్మం జిల్లా కానీ, మనకు మనము మహబూబ్నగర్ జిల్లాలో వనపర్తి కానీ, కొల్లాపూర్ కానీ, ఈ వాటి జిల్లాలతో పోటీ పడదాం. మన నియోజకవర్గంలో కూడా ఎక్కువ సాగునీరు తెచ్చే ప్రయత్నం చేద్దాం. మన నియోజకవర్గం కూడా వైద్యం కోసం ప్రయత్నం చేద్దాం. మన నియోజకవర్గంలో కూడా విద్య కోసం ప్రయత్నం చేద్దాం. ఎన్ని ఎవరు మాట్లాడినా ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. మీరంతా సన్నద్ధం కానీ ఇప్పుడే ఎలక్షన్స్ లేవమ్మా. मेरी बहनें, आज इलेक्शन नहीं है, मैं खड़ा होने के वास्ते अभी चार साल बाकी है। आज काम यो क्यों कर रहे हो? तो उस दिन बात दिए थे, उस दिन बात दिए थे, अल्लाह ताला मुझे एक मौका दिया है, आज ये बात में खड़ा होने का एक मौका दिया है, इस वास्ते आपसे वो बात करेंगे उनके। मैं बेंगलुरु से आया हूँ, मेहरबानी होती किसी की बातों में मत आओ। हमारा मकतल, ये मक्तल अपना है, ये मक्तल वतन अपना है, हमारा मक्तल है। मक्तल के वास्ते बराबर जितना काम करना, काम करने का सब तैयार है। मंच पे बैठे से मेरे प्यारे भाई भी पूरा आपके वास्ते कोशिश कर रहे हैं। हमारे माइनॉरिटी लीडर भी, हमारा सादिक भी है, बहुत लोग हमारे पास माइनॉरिटी सादर भी है, बहुत माइनॉरिटी लीडर है, बहुत माइनॉरिटी लीडर लीडर है। सबको मेरा।